సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి పెన్షనర్లను మోసం చేయడమే జగన్ లక్ష్యం, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్. వృద్ధులైన పింఛనుదారులను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న జగన్ ప్రభుత్వాన్ని తిప్పికొట్టాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు పోలంకి సుబ్బారాయన్ అయితే పేర్కొన్నారు. నెల్లూరులో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను రీస్టోర్ చేయడానికి అనుమతి ఇవ్వాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి లెటర్ రాస్తామని జగన్ మనల్ని నమ్మించే ప్రయత్నం చేయనున్నారు. ఎలాగూ వారు అనుమతి ఇవ్వరు. చూసారా, నేను ఇద్దామని అనుకుంటే చంద్రబాబు అడ్డుపడ్డాడని చెప్పి సానుభూతి పొందాలని చూస్తున్నారు. 1వ తేదీన రావాల్సిన పింఛను రావటం లేదు. సంవత్సరాలు గడుస్తున్న డిఏ ఏరియన్స్ కూడా ఊసలేదు అని సుబ్బారాయన్ అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఎవరైతే ఇలా జరుగుతుంది అని ప్రభుత్వం మీద వ్యతిరేకతతో వారందరూ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.